నమస్కారం ప్రజలారా. అంబటి రాంబాబు సంజనా సుకన్యాల బాబు అనేటువంటి గంటబాబు ఈడు ఏ రోజే కానీ ఈడికిచ్చిన శాఖ గురించి కానీ ఈడు ఏ విధంగా ఈడికిచ్చిన శాఖకు ఏ విధంగా న్యాయం చేశాడని కానీ ఏ రోజు కూడా మాట్లాడిన పాపాన పోయిండు. ఈరోజు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడుతున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ఇందాం. ఆ తర్వాత మనం వీడియోలో చిన్న విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మన వీడియోని పది మందికి చేరేలా చూడండి ప్రజలారా. చెప్పునైనా నువ్వు చెప్పాలా, మేము మాట్లాడాలి, చెప్పరా అబ్బా, చెప్పు నువ్వు చెప్పు.
ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలు చేస్తే అది మర్యాద కాదు అని మనవి చేస్తున్నాను.
ఎవరు రెచ్చగొట్టేది? జగన్మోహన్ రెడ్డి కుక్కకేసినట్టు మనకు మంత్రి పదవి వేసినాడు కాబట్టి మనం ప్రెస్ మీట్ ముందుకొచ్చి ఏ విధంగా ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్షాల కార్యకర్తల్ని ఏ విధంగా నువ్వు దూషించి మాట్లాడుతున్నావు, ఏ విధంగా వాళ్ళని రెచ్చగొట్టేట్టుగా నీ ప్రెస్ మీట్లు ఉన్నాయి అనేది కూడా ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో రాంబాబు అని తెలియజేస్తా ఉండా. మాట్లాడు.
మరొక్కసారి మనవి చేస్తున్నాను,
నేను మరొక్కసారి మనం చేస్తా ఉన్నారా నీకు కూడాను. నువ్వు మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వెయ్యటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. మా సభ్యులను, సభను రెచ్చగొడుతున్నారు. జాగ్రత్త.
రెచ్చ కొడితే ఏమి ఈగిలు పెరిగేమన్నా కట్ల కడతావా నువ్వు చెప్పు పోని. ఎవడ్రా రెచ్చగొడుతుంది? రెచ్చగొట్టే మాటలు మాట్లాడింది ఎవడు? ఎవడు నీకు ఏ విధంగా అన్పార్లమెంటరీ రాంగ్ వే మాట్లాడింది ఎవరు? ఎవరు మాట్లాడినారో అదొకసారి ముందు రిపీట్ చేసుకో. నువ్వు మాట్లాడుతున్నావు ప్రెస్ మీట్, ఏ విధంగా ప్రెస్ మీట్లు ముందుకొచ్చి మాట్లాడుతా ఉన్నారు? అవులే, నువ్వు మాట్లాడితే మంచి, నువ్వు చేసే సంసారము పక్కనోడు చేసే వ్యభిచారం అంటారు బోకు మొహం కూడా. నువ్వు ఎక్కడైనా సరే నువ్వు నీ శాఖ ఇచ్చినటువంటి, నీవు ఏ శాఖలో ఉన్నావో ఆ శాఖకు సంబంధించి ఏనాడైనా సరే అసెంబ్లీలో అయినా సరే నిండు అసెంబ్లీలో నిన్ను నమ్మిన ప్రజల కోసమైనా సరే ఏమైనా మాట్లాడినావా? నీ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేసావో మాట్లాడినావా? ఎవడ్రా రెచ్చగొట్టేది బోకుగా? ఒక్కసారి ఇటువంటి పదజాలం వాడినావంటే నీ సత్తెనపల్లిలోనే నిన్ను కుక్కను కొట్టేట్టు కొడతారని తెలియజేసుకుంటా ఉండా. ఇకనైనా మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడితే మర్యాదగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.